హాయ్ అండి, పక్కా తెలంగాణ♥styleలో ఉలవచారు. ఈ ఉలవచారులోనైతే ఐరన్ ఫైబర్ ఎక్కువగా ఉంటుంది. ఇంకా అలాగే కిడ్నీల స్టోన్స్ కూడా త్వరగా కరిగిపోతాయి. ఇన్ని హెల్త్ బెనిఫిట్స్ ఉన్న ఉలవచారు ఎలా చేయాలనేది ఒకసారి చూసేయండి. ఈ ఉలవచారు ప్రిపేర్ చేయడానికి నేనైతే నాలుగు గంటల ముందుగా ఉలవలు అయితే నానబెట్టాను. ఈ ఉలవలన్నీ కూడా ఒకటికి రెండు సార్లు క్లీన్ చేసుకొని మంచినీరు పోసుకొని ఇలా కుక్కర్లోనైతే ఏడు ఎనిమిది విజిల్స్ వచ్చేంత వరకు ఉడికించాలి. ఈ ఉలువలన్నీ ఉడికే లోపుగా ఇలా ఒక నిమ్మకాయ సైజు చింతపండు అయితే తీసుకోవాలి. ఈ చింతపండును కూడా ఒకటికి రెండు సార్లు శుభ్రం చేసుకొని మంచినీరు పోసుకొని అలా నానబెట్టుకోవాలి. ఇంతలో కుక్కర్ విజిల్స్ అన్నీ వచ్చేసి ఉలువలు అయితే ఉడికిపోయాయి. ఇలా ఉడికిన ఉలువలను అయితే వాటరు గుగ్గిళ్ళని సపరేట్గా ఇలా స్టీల్ కంటైనర్లో వడపోసుకోవాలి. ఈ ఉలవ గుగ్గిళ్ళనైతే పిల్లలకి ఈవినింగ్ టైంలో స్నాక్స్ లాగా కాస్త ఆయిల్ వేసి కొంచెం తాలింపు గింజలు వెల్లుల్లి వేసి తాలింపు చేసి పెడితే పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు. ఉలవలు ఉడికించిన వాటర్ ఉన్నాయి కదా, అందులోనే ఇలా చింతపండు రసాన్ని అయితే పిండుకోవాలి. అప్పుడు పులుపు బ్యాలెన్స్ అయ్యి టేస్ట్ కూడా బాగుంటుంది. టేస్ట్కి తగినట్లుగా ఉప్పు కారం వేసుకోవాలి. ఉప్పు వేసిన క్లిప్ అయితే మిస్ అయింది. మళ్ళీ అదే కుక్కర్ని గ్యాస్ మీద పెట్టుకొని కాస్త ఆయిల్ వేసుకొని ఉల్లిపాయ, పచ్చిమిర్చి, కరివేపాకు, కొత్తిమీర వేసి ఇలా వేయించుకోవాలి. అలాగే కొంచెం పసుపు, కొంచెం అల్లం వేసి ఉల్లిపాయలు అడుగంటకుండా ఇలా కలుపుతూ ఉండాలి. ఈ ఉల్లిపాయలన్నీ కొంచెం బ్రౌన్ కలర్కి వచ్చాక ఈ ఉలవచారుని అయితే ఇందులో పోసేసుకోవాలి. ఈ ఉలవచారు అయితే చిక్కగా రావాలన్నా ఇంకా టేస్టీగా రావాలన్నా ఇదైతే ఒక టిప్ అండి. అదేంటంటే ఈ ఉలవ గుగ్గిలని ఒక రెండు మూడు స్పూన్ల వరకు తీసుకొని మిక్సీలో మెత్తటి పేస్ట్లా చేసుకోవాలి. ఇన్ని హెల్త్ బెనిఫిట్స్ ఉన్న ఉలవచారుని మనం అందరం కూడా వన్ మంత్కి ఒక్కసారన్నా ఇంట్లో ప్రిపేర్ చేసి అందరం తింటే చాలా మంచిది కదా. తప్పకుండా నేను చెప్పిన స్టైల్లో చేయండి, చాలా బాగుంటుంది. ఇంట్లో వాళ్ళు కూడా చాలా ఎంజాయ్ చేస్తారు. ఈ చారు ఇంకా రెట్టింపు టేస్ట్ రావాలంటే ఇలా జీలకర్ర మెంతుల పొడి కాస్త వేసుకుంటే చాలా బాగుంటుంది. ఇక్కడితో ఉలవచారు అయితే రెడీ అయిపోయింది. ఈ తాలింపు అనేది ఇంకా ఇష్టము. కాస్త ఆయిల్ వేసుకొని జీలకర్ర, ఎండుమిరపకాయలు, వెల్లుల్లి, ఇంగువ వేసి ఇలా తాలింపు చేశారంటే ఇంకా బాగుంటుంది. ఏ కూర తినాలని ఇష్టం లేనప్పుడు ఇలా ద్రవ పదార్థాలుగా పప్పుచారైనా టమాటా చారైనా ఇలా ఉలవచారైనా చేసుకుంటే చాలా బాగుంటుంది. ముఖ్యంగా చిన్నపిల్లలు ఉన్న తల్లులు ఇలా చేసి పెట్టారంటే పిల్లలు కూడా సతాయించుకోకుండా త్వరగా అన్నం తినేస్తారు. రెడీ అయిన ఉలవచారుని వేడివేడి అన్నంలో పెట్టుకొని ఇలా తిన్నారంటే ఆహా అద్భుతం అనాల్సిందే. తప్పకుండా మీరు కూడా ట్రై చేస్తారు కదా. ఓకే అండి, వీడియో నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.